నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. మీ కనుక పెళ్ళయ్యి మీరు భార్య అయితే మీ భర్తతో, లేదంటే మీరు భర్త అయితే మీ భార్యతో తరచూ గొడవలు పడుతుంటే దానికి కారణం మీ జాతకంలోనే ఉంటుందన్నమాట. ఒకసారి పరిశీలిద్దాము. ఇలా తెలుసుకోవడానికి సింపుల్గా మనకి రెండే రెండు విషయాల మీద మనం పరిశీలించాలి. మొట్టమొదటిగా సెవెంత్ లార్డ్ అనమాట, అంటే ఏడో భావాధిపతి మనం గమనించాలి మనం ఎక్కడున్నాడని చెప్పి. ఆ ఏడో భావాధిపతి కనుక ఆరో ఇంట్లో కనుక ఉంటే, ఆరో ఇల్లు అంటే ఏంటి? వివా వివాదాలు కదా, డిస్ప్యూట్స్ అంటే గొడవలు, తలకాయ నొప్పులు, వివాదాలు, ఆర్గ్యుమెంట్స్, ఇవన్నీ కూడా దీనిలో ఆరో ఇంటికి ఆరో ఇంట్లోకి వస్తాయి అనమాట. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ మకర లగ్నం తీసుకోండి. సప్తమాధిపతి ఎవరైతారో చంద్రుడు కదా. ఈ చంద్రుడు కనుక ఆరో ఇంటికి వెళ్ళి కూర్చుంటే మీ భర్త లేదంటే భార్య మీతో తగాదా తరచుగా తగాదాలు పడతారని అర్థమవుతుంది అనమాట. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాము. మేష లగ్నం తీసుకోండి. దీనికి అధిపతి ఎవరు? సప్తమాధిపతి ఎవరైతారు? శుక్రుడు కదా. ఇది ఆరో ఇల్లు. శుక్రుడు కనుక ఆరో ఇంట్లోకి వెళ్ళి కూర్చుంటే అప్పుడు కూడా ఈ వ్యక్తికి, అంటే ఈయన మగవాడైతే భార్యతో, లేదంటే భార్య అయితే భర్తతో తరచుగా గొడవలు పడతారని అర్థమవుతుంది అనమాట. కాబట్టి మీరు మీ జాతకాల్లో పరిశీలించుకోండి. మీ సప్తమాధిపతి కనుక ఆరో ఇంట్లో కనుక కూర్చుంటే ఇక మీకు రోజు తగాదాలే. మీకు కనుక ఈ విశ్లేషణ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.